ఓకే, అట్టే ఉండండి, కొంచెం కూర్చో.
ఆత్మకూరు రూరల్ నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ సమావేశం చేయడం జరగడం సమావేశం కావడం జరిగింది. నిన్న ఎంపీపీ కొంత ప్రబల ప్రలోభానికి గురయ్యి ఎంపీ గారు పోటీగా చేసి అతను ఇతనికి ఫండు ఇవ్వడం జరిగింది. అందువల్ల అతను పార్టీ మారడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ అందరం సమావేశమయ్యాము. ఆత్మకూరు రూరల్ నుంచి ఏ విలేజ్ నుంచి కూడా అతను పోయినందువల్ల నష్టం అనేది జరగదు. ఇంకా అత్యధికంగా జనాలు అతని మీద ఉన్న కోపంతో అందరూ అవతల పార్టీ నుంచి కూడా ఇందులోకి వచ్చి మేము మద్దతు తెలుపుతామని అందరూ మాకు ఎమ్మెల్యే గారికి భరోసా ఇవ్వడం జరిగింది. ఈ డబ్బు ప్రలోభాలకి ఇక్కడ ఎవరు లొంగేవాళ్ళు లేరని మేమందరం తెలియజేస్తున్నాము. డబ్బే ముఖ్య. ఇప్పుడు గౌతమ్ అన్న అందరినీ కాదని అతనికి ఎంపీపీ పదవి ఇచ్చాడు. కానీ ఈరోజు అతను వెళ్ళినందువల్ల గౌతమ్ అన్న ఆత్మ కూడా క్షోభిస్తుంది. ఇంత నమ్మక ద్రోహం చేసిన వ్యక్తిని జీవితంలో కూడా ఎవరు క్షమించరు. ఈరోజు ఇక్కడ నమ్మక ద్రోహం చేసినాడు రేపు అక్కడ చేయడానికి గ్యారంటీ ఏంది, అక్కడ కూడా ఉండడానికి గ్యారంటీ ఏంది? ఇలాంటి వాళ్ళని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదు. మా ఆత్మకూరు రూరల్ నుంచి మాత్రం ఎలాంటి నష్టం జరగదు. అత్యధిక మెజార్టీతో విక్రమన్నని మేము గెలిపించుకుంటాము అని తెలియజేస్తున్నాం.
మా ఆత్మకూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గెలిచి గౌతమ్ అన్న యొక్క భిక్ష అనుకోవాలి. ఎందుకంటే అతను ఆత్మకూరులో ఒక కాలేజీ నడుపుకుంటా ఉంటే అతను రాజకీయ అనుభవం అనేది ఏమీ లేదు. అలాంటి వ్యక్తికి ముఖ్య ప్రాధాన్యత ఇచ్చి ఆ రోజుల్లో అతనికే అన్ని పెత్తనాలు ఇవ్వడం జరిగింది. అలాంటి వ్యక్తిని ఒక ఎంపీటీసీ చేసి ఆ రోజు రూరల్లో మొత్తం తొమ్మిది మంది ఎంపీటీసీల్లో ఏడు మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిస్తే వాళ్ళు మొత్తం అందరూ కూడా అతన్ని వ్యతిరేకిస్తే కూడా ఆ రోజు అందరినీ కాదని చెప్పేసి ఆ రోజు ఎం ఆయనకి ఎంపీపీ పదవి ఇవ్వడం జరిగింది. అంతేగాని ఆయన ఏదో పెద్ద తోపు తురుము అని చెప్పేసి ఆ రోజు ఆయనకైతే ఎంపీపీ ఇవ్వలేదు. కానీ ఎందుకో అంటే మా గౌతమ్ అన్నది ఒకటే ఒక ఆలోచన, ఎప్పుడు కూడా పార్టీని నమ్ముకొని మంచిగా మనతో పాటు ఉన్నాడు అనే ఒక మంచి యొక్క ఆలోచనతోనే మనం నమ్ముకున్నాడు అనే వ్యక్తిత్వంతో ఆయన ఒక మంచితనంతో ఆయనకి ఎంపీపీ ఇచ్చారా. కానీ ఆయనకేదో ఒక వేల ఓట్లు ఉన్నాయని చెప్పేసి అని ఆయన ఏదో రాజకీయంగా ఎరగదీస్తాడని చెప్పేసి అని ఆ రోజు ఇవ్వలేదు. మంచితనంతో నమ్ముకున్న వ్యక్తి కాబట్టి ఆ రోజు అతనికి ఇచ్చారు. కానీ అది అతను మర్చిపోయి ఈరోజు వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చిన ఈ ఐదేళ్ళలో కూడా అతను కాంగ్రెస్ మా పార్టీకి ఎటువంటి మేలు అయితే చేయలేదు. అతను చేసిందంతా ఏంటంటే గ్రూప్ రాజకీయాలను చేసి గ్రూపులుగా డివైడ్ చేసి పార్టీని దెబ్బతీయాలని ఆలోచన చేశాడు. కానీ ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఓట్లు పెంచాలని చెప్పేసి ఏ రోజు కూడా చేయలేదు. అతని యొక్క బుద్ధే ఒక్కరి బుద్ధి. ఈ రోజు కూడా అతని యొక్క బుద్ధి ఏంటంటే నలభై లక్షలకు అమ్ముడు పోయావంటే నీ నీచమైన బుద్ధి నీ జీవితంలో ఎవరు కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు ఏ రోజు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా నమ్మరు. ఎందుకంటే నువ్వు చేసిన యొక్క నీచమైన పని ఈరోజు ఆత్మ నియోజకవర్గంలో నీకు ఇచ్చిన ప్రాధాన్యత ఎవరికి ఏ నాయకులకు కూడా ఈరోజు చెందలేదనంటే నీ గుండెల మీద చేసుకుని చెప్పు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు మేకపాటి ఫ్యామిలీ నీకు ఇచ్చిన విలువ జీవితంలో ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ ఆనా రామనాయుడు గారు కానీ ఏ రోజైనా నీకు ఇస్తారా అనేది. కానీ నీ యొక్క నీచమైన బుద్ధి ఈరోజు బయట పెట్టుకున్నావంటే నలభై లక్షలకు అమ్ముడుపోయావంటే నీ నీచమైన బుద్ధి జీవితంలో ఎవరు కూడా నమ్మరు. అలాంటి వ్యక్తిని ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదులుకోవడం అనేది చాలా ఆనందకరమైన విషయం. వాస్తవం చెప్పాలంటే ఈరోజు మేము ప్రెస్ మీట్ బాధాకరంతో పెట్టలా, మాకు చాలా వరకు ఈరోజు ఆనందంగా పెట్టుకున్నాం. ఈరోజు ఆనందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకొక నాలుగు రెండు మూడు వేలు ఓట్లు పెరిగాయి తప్ప తగ్గలేదు. ఎందుకంటే ఒక రాక్షసుడు పోయాడు అని అంటే పెరగతాయే తప్ప లాస్ అయితే ఏం లేదు. ఈరోజు రూరల్లో చాలా గట్టిగా ఉంది. ఎందుకంటే ఆయన సొంత ఊర్లో కూడా పది మంది కూడా ఆయనతో పాటు నడవలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కరికి అన్యాయమే చేశాడు కానీ ఏ రోజు కూడా ఎవరికి మేలు చేయలేదు. అలాంటి నీచమైన చరిత్ర ఉండే గట్టి వ్యక్తి అతనే. అందుకని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోమని చెప్పేసి కేతా వేణుగోపాల్ రెడ్డి గారు ఈరోజు నలభై లక్షలకు అమ్ముడుపోయావనంటే నీ నీచమైన జీవితం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా రామనాయుడు గారు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి వాళ్ళు రావడం వల్ల నీకేదో నాలుగు ఓట్లు పెరుగుతాయని చెప్పేసి మీరు అనుకుంటారేమోను. మీ ఓటమి ఆల్రెడీ ఆరు నెలల కిందటే ఎప్పుడో రాసి పెట్టుకున్నారు. ఈ రోజే కాదు, రేపు ఇరవై ఐదు వేల ఓట్ల పైన మెజారిటీతోనే మా విక్రమణ గెలవబోతున్నాడు.